నమస్తే, welcome to V S three six nine news. Pamulapadu మండలంలో పెన్షన్ కానుక వార్షికోత్సవాలు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుండి మూడు వేలకు పెంచిన సందర్భంగా నిర్వహిస్తున్న డాక్టర్ వైఎస్ఆర్ పెన్షన్ కానుక వారోత్సవాలలో భాగంగా ఈరోజు పాములపాడు మండల కేంద్రంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పెన్షన్లు పంపిణీ చేసిన మన నందికొట్కూరు గౌరవ శాసనసభ్యులు శ్రీ తోగూర్.
మేము మనము జగనన్న గారు ఆ రోజు పాదయాత్రలో మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టాలు తెలుసుకొని మీకు నేనున్నాను, మీరు నన్ను నమ్మండి, మీరు నన్ను నమ్మి నాకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీ యొక్క కష్టాలు నేను తీరుస్తానని చెప్పేసి ఆ రోజు మాట్లాడినప్పుడు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు మీరందరూ జగనన్న గారి మాటలు నమ్మి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నూట యాభై ఒక్క సీట్లు ఆయనకు బంగారు పల్లెంలో పెట్టి ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతగా ఆయన మీకు నేనేం చేయాలి, వీళ్ళు ఇంతమంది ప్రేమతో ఇంత అభిమానంతో నాకు ఇంత పెద్ద బహుమానాన్ని ఇచ్చినారు అని చెప్పి వారు పైన రెండు వేల రెండు వందల యాభై రూపాయల రెండు వందల యాభై రూపాయలు దాని మీద సైన్ చేయడం జరిగింది. ఇంకా దాని తర్వాత ప్రతి సంవత్సరము రెండు వందల యాభై పెంచుకుంటూ రావడం జరిగింది. అంతకుముందు మనకు ఉండింది రెండు వేల రెండు వేల రెండు వందల యాభై రూపాయలు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రెండు వేల ఏడు వందల యాభై, అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన చెప్పినట్లు మూడు వేలు మీకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అంతకుముందు మీరు పెన్షన్ తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ నుంచి మనకు బస్సు లేనటువంటి ప్రదేశాల నుంచి మనం నడుచుకుంటూ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంఆర్ఓ వస్తారు, పెన్షన్స్ ఇస్తారని చెప్పేసి మీరు నిరీక్షించి నిరీక్షించి అన్నం కూడా తినకుండా మళ్ళీ ఏదో మంచినీళ్ళు తాగేసేసేసి మీరు చెవులు కొట్టుకుంటే ఇంటికి వెళ్ళిపోయేవారు. రెండు మూడు నాలుగు నెలలు కూడా మీరు పెన్షన్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఈరోజు జగనన్న గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ స్టార్ట్ చేసి ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు రెండు బాబు తొందర ఐదు గంటలకి మీ ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి మా వాలంటీర్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మీ ఇల్లు బెల్లు కొట్టినప్పుడు కానీ, మీ ఇంటి తలుపు తట్టినప్పుడు కానీ కొన్ని నెలల వరకు మీరు ఎవరో పాలవాడు వచ్చినాడు, లేకపోతే చెత్త తీసుకుపోటీకి వచ్చినాడు అని చెప్పేసి చెత్త బుట్టలను లేకపోతే, కానీ మీ ఎదురుగా ఒక మిషన్ పట్టుకొని, అలాగే కొత్త నోట్లు పట్టుకొని మీ ఇంటి ముందు మా వాలంటీర్లు దర్శనమిచ్చేవాళ్ళు. మీరు ఈ రోజు వరకు ఎక్కడనే కానీ వెళ్లకుండా కరోనా సమయంలో కానీ అలాగే పండుగ రోజుల
ఇన్ని పెట్టి ఇన్ని వేల కోట్లు మన యొక్క రాష్ట్రానికి ఆయన ప్రతిసారి పంచుతూ ఉన్నారు. ఈ రోజు పెన్షన్ కాకినాడలో మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏవైతే చెప్పారో అవన్నీ మనకు ఎలక్షన్స్ కంటే ముందు ఆయన మొత్తం అన్ని చేసేటువంటి వ్యక్తి. చెప్పని కూడా నలభై ఐదు పర్సెంట్ మీ ఇంటికి రేషన్ పంపిస్తాను, నేను వెహికల్ మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పాలి. అయినా ఇన్ని ఇన్ని వందల ఇన్ని వేలల్లో వెహికల్స్ కొని ఆ వెహికల్స్ కు మళ్ళా ఒక డ్రైవర్ వాళ్ళని పెట్టి వాళ్లకు జీతం ఇస్తూ ఇంతమంది ఇళ్ళకు తిరిగి రేషన్స్ పంచమని ప్రతి డీలర్కు ఒక వెహికల్ పెట్టి ఉంటాయి. వీటికి కర్నూలుకి వెళ్ళిపోతారు. కర్నూలుకి వెళ్ళిపోతే మనం ఎక్కడి నుంచో వస్తాం, సింగరాజపల్లెనో లేకపోతే మన జానాలగూడెమో బలపాల కుప్పనో, అక్కడ నుంచి పాపం నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసేస్తాం. బస్సులు కూడా సరిగా ఉండవు. వీటికి వచ్చేస్తాం మధ్యాహ్నం వరకు. ఆయన వస్తారు వస్తారని చూస్తాం. వాళ్ళు అక్కడ మీటింగ్ ఉంటుంది, ఇంకా ఆ రోజు సాయంత్రం అయిపోతే వాళ్ళు కూడా రారు. రానప్పుడు ఏం పరిస్థితి అయిపోతుంది? మనము మనం వెళ్ళిపోవాల్సిందే. మళ్ళీ తిరిగి మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు ఉంటారో తెలియదు. అట్లా రెండు నెలలకు మూడు నెలలకు తీసుకున్నటువంటి పెన్షన్స్ కూడా ఉన్నాయి. పెన్షన్స్ కొన్ని చోట్ల మిస్యూజ్ అయినటువంటి పెన్షన్స్ కూడా ఉన్నాయి. అటువంటిది ఎక్కడే కానీ లేకుండా తెల్లవారుజామున ఐదు గంటల నుంచే, అది ఆదివారం కానీ సెకండ్ సాటర్డే కానీ పండుగ దినం కానీ ఒకటో తారీఖు వచ్చిందంటే మీ ఇంటి తలుపులు తట్టి మిమ్మల్ని పిలిచి మీకు అవతాతలకు కానీ లేకపోతే ఎవరికైనా పెన్షన్ ఎవరైతే మన గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయిందో అందరికీ ఇంటికి వచ్చి ఇచ్చేటువంటి వాలంటీర్స్. మీరేమంటున్నారు? ఎవరో మీరేమనేది ఏమంటే జగనన్న కూడా మర్చిపోతారు. ఆ వాలంటీర్ ఎవరో అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే వచ్చి మీరు తలుపు తట్టి ఇస్తే మీరేమంటారు? సల్ల.